బూజు తెగుళ్ళ నివారణ కోసం మేము పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు కలిపి స్ప్రే చేస్తాము. ఈ పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు కలిపి స్ప్రే చేయటం వల్ల పూతలో వచ్చే బూజు తెగుళ్ళే కాకుండా ఫిమేల్ ఫ్లవర్స్ కూడా ఎక్కువగా వస్తాయి. ఇది ఏర్పడే సమయంలో త్రిప్స్ అనేవి మరియు తేనెమంచి పురుగులు అనేవి వస్తాయి. వీటి యొక్క నివారణ కోసం ఈ పొలంలో ఉన్నటువంటి మట్టిని 2 అడుగుల పైన ఉన్నటువంటి మట్టి తవ్వి ఒక పక్కన వేసి, 2 అడుగుల కింద ఉన్నటువంటి మట్టిని ఒక పట్టా మీద వేసుకొని 2 రోజులు ఆరనిచ్చి, ఆరిన మట్టిలో ఒక 10 కేజీల మట్టి విడిగా తీసుకొని దానికి ఒక అర కేజీ ఆముదం కలిపి దాన్ని బాగా కలియబెట్టి ఒక మూట కట్టి ఒక గంట సేపు ఉంచిన తర్వాత దాన్ని 200 లీటర్ల డ్రమ్ములో నీళ్ళల్లో వేస్తాము. దాంతోపాటు ఒక అర కేజీ కుంకుడుకాయలతో నలగొట్టి రసం తీసిన అటువంటి రసాన్ని కూడా కలుపుతాము. మరియు పొయ్యిలో బూడిద కానీ కట్టెల బూడిద కానీ ఏ రకమైన బూడిదైనా సరే వాడుకోవచ్చు. అది ఒక 4 కేజీలు తీసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక డ్రమ్ములో వేసి బాగా కలిగి తిప్పిన తర్వాత దాన్ని వేరొక డ్రమ్ములోకి వడగట్టుకొని స్ప్రే చేస్తాం. అలా స్ప్రే చేయటం వల్ల ఈ మామిడిలో వచ్చేటటువంటి ఈ త్రిప్స్ అనేవి కంట్రోల్ అయితే అవుతున్నవి.